Thank you for watching. బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలని అని మనం ఆలోచిస్తూ ఉంటాం. ముందు రోజేమో మినపప్పు నానబెడతాము, చాలా రకాలుగా అన్నీ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దోశలు వేసేయాలి ఈజీగా అనుకుంటే ఇవాళ నేను చూపించేవి ఈజీ ఇన్స్టెంట్గా తొందరగా ఫైవ్ మినిట్స్లో చేసేయచ్చండి. సో దోశలు ఎలా చేయాలో చూసేద్దాము. అంతకన్నా ముందర ఫస్ట్ మనం పచ్చడి రెడీ చేసి పెట్టుకోవాలి కదండి. సో పచ్చడి ఎలా చేయాలి, ఈరోజు నేను గ్రౌండ్నట్తో చేస్తున్నానండి పచ్చడి. సో గ్రౌండ్నట్ పచ్చడి మనము చే మామూలుగా ఏదైనా దోశల్లో పచ్చడి చేసి పెట్టేసుకుంటే దోశలు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు వేసేయచ్చు. సో చూడండి, గ్రౌండ్నట్స్ నేను కొంచెం తీసుకున్నాను, ఆయిల్ ఏం వేయలేదు, చూసారు కదా. సో ఇది నేను ఫ్రై చేస్తున్నానండి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తున్నాను. సో సింపుల్గా అయిపోతుందండి ఈ ప్రాసెస్. ఇంకా రాత్రి నానబెట్టి మిక్సీలో వేసి ఇవన్నీ కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి పచ్చడి, అదిరిపోతుంది. సో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసానండి ప్యాన్లో. ఇందులోకి నేను ఆ పచ్చడిలోకి సరిపడంత నేను పచ్చిమిర్చి, నేను ఎంత మేము ఎంత కారం తింటామో అంత అంత పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. సో మీకు నచ్చినట్టుగా సో పచ్చిమిర్చి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్. అది కొంచెం బాగా ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవడం అంతేనండి. ఇంకా సింపుల్గా ఇందులోకి ఇంకేం వేయక్కర్లేదు, చాలా బాగుంటుంది టేస్ట్, సూపర్గా ఉంటుందండి దోశలతో పాటు. సో ఇవి చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందామండి. మిక్సీ జార్లో వేసుకున్నాను. దీనికి సరిపడా అంత చింతపండు, రెండు వెల్లుల్లిపాయలు వేసుకున్నాను, సరిపడా అంత సాల్ట్ దీనికి, అంతేనండి. మిక్సీలో వేసేయడమే. సో మన ఇంట్లో అవైలబిలిటీ ఏముంటే దాంతో చేసుకోవడమే. ఫస్ట్ నేను పొడి చేసుకున్నానండి. దీంట్లో కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ మిక్సీ చేసేసి తీసేసుకున్నాను. రెడీ అయిపోయిందండి. చూసారు కదా, పచ్చడి రెడీ అయిపోయింది. సో ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమేనండి పచ్చడి. చాలా సింపుల్గా అయిపోయింది, చూసారు కదా. ఎక్కువ ఏం అవసరం లేదు. ఇందులోకి సరిపడా పోపు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అండి. యాజ్ యూజువల్ మనం ఇంట్లో ఎలా పెట్టుకుంటామో అలాగే సేమ్ ఇందులోకి పోపు వేసేసుకోవడమేనండి. ఈ క్లిప్ ఎందుకో కొంచెము ఇదిగా వచ్చిందండి, బట్ ఇదేనండి సేమ్ అంతేనండి, అందులో పోపు వేసేయడమే. సో వన్స్ పచ్చడి రెడీ అయిపోతే ఇంకా దోశలు ఎంతసేపు పడుతుందండి, చాలా ఈజీగా చేసేయచ్చు. ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు, తర్వాత జాబ్కి వెళ్ళేవాళ్ళు, లేదా పిల్లలకు ప పెట్టాలి తొందరగా పంపించాలి అనుకున్నప్పుడు చక్కగా టేస్ట్ బాగుంటుంది, ఇలా ముందరే మనం పచ్చడి రెడీ చేసి పెట్టుకుంటే చక్కగా ఫస్ట్ ఇంకా నెక్స్ట్ మనం దోశలు వేసేసుకోవడం అంతేనండి. అంతే, పచ్చడి రెడీ అయిపోయింది అంతే కదండి. సో ఇంట్లో ఉండే వాటితోనే. సో ఇంట్లో ఇంకా మనకి గోధుమ పిండి. సో ఇక్కడ గోధుమ పిండి నేను టూ కప్స్ తీసుకున్నానండి. ఇంట్లో మనకు ఉంటాయి కదా గోధుమ పిండి, వరిపిండి. సో అప్పటికప్పుడు చేసుకోవాలంటే చక్కగా గోధుమ పిండితోటి సో ఆడించి పెట్టుకుని ఉంటాం కదా. సో మనము ఇంట్లో ఈ గోధుమ పిండి టూ కప్స్ తీసుకున్నానండి. టూ కప్స్ తీసుకున్నాను నేను. సో దీంట్లోకి మళ్ళీ వరిపిండి చక్కగా ఈజీగా చేసేయచ్చండి మనము. చూస్తారు కదా, వరిపిండి ఈ మాత్రం తీసుకున్నానండి నేను రెండు గ్లాసులకి, అంతేనండి. ఇంతే పిండి. ఈ పిండితోటి చక్కగా దోశలు వేసేయచ్చు. రకరకాల దోశలు, వెల్లుల్లి వెల్ ఉల్లిపాయ దోశ వేసుకోవచ్చు మనం, చాలా రకాలుగా వేసుకోవచ్చు. సో ఇందులోకి సరిపడా జీలకర్ర, సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసాను. ఇంకా మనము వాటర్ వేసేసి ఫస్ట్ కలిపేసేసి తర్వాత వాటర్ వేసి కొంచెం కొంచెంగా అందులో లమ్స్ ఏమీ అవి లేకుండా చూసుకుని చక్కగా కలిపేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్గా చేసేయచ్చు. అప్పటికప్పుడు కలిపేసి చేసుకోవడమేనండి. చక్కగా వస్తాయి దోశలు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా నచ్చితే ట్రై చేయండి. చూసారు కదా, దీంతో కలిపేసుకుంటే మీరు అందులో ఏమీ లమ్స్ అవి లేకుండా చూసుకుని చక్కగా పెట్టుకోవడమేనండి, అంతేనండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చింది నేను కలిపేసుకున్నాక. ఇంకా నెక్స్ట్ అంతేనండి, పిండి ఒక్కసారి రెడీ అయిపోతే చక్కగా అప్పటికప్పుడు దోశలు వేసేసుకోవడమే. చూసారు కదా, సో ఈ కన్సిస్టెన్సీ వచ్చిందండి, అంతేనండి. సో ప్యాన్ పెట్టుకున్నాను చూడండి. పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ వస్తారు అన్నప్పుడు ఏం చేయాలి, ఏదో ఒకటి ఉండాలి కదా అనుకున్నప్పుడు కూడా ఇలాంటివి ట్రై చేయొచ్చండి. చక్కగా వాళ్ళకి నచ్చుతుంది, వెరైటీగా కూడా ఉంటుంది. రోజు మనం మినపప్పు వీటితోటి దోశలు లేకపోతే ఇడ్లీలు అలా అనుకున్నప్పుడు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనకు టైం లేనప్పుడు కానీ చక్కగా ఈ విధంగా ఈ విధంగా చేసి పెట్టేయచ్చు పిల్లలకి. సిమ్లోనే పెట్టుకోవాలండి, దోశ వేసాను కదా. సో ఫస్ట్ ఇది కమ్మగా చక్కగా ఉంటుందండి ఇలా ప్లెయిన్గా తినడం వల్ల. చూడండి, ప్లెయిన్గా చక్కగా మనం పచ్చడితో నలుచుకుని తినచ్చు, చక్కగాను బాగుంటుంది. పెనా పెనానికి అంటుకోకుండా వచ్చేస్తుంది. సో కష్టపడక్కర్లేదు, అయ్యో రాదేమో అని. అలా ఎవరైనా చేసేయచ్చండి సింపుల్గా, చాలామందికి తెలిసే ఉంటుంది.
చూడండి, అంతేనండి. చూడండి బాగుంది కదండి, చక్కగా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంట్లో ఏ పిండి లేనప్పుడు, ఇడ్లీ పిండి, దోశ పిండి అవి లేనప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేయండి. సో అట్టులా వేసానండి. దీనికి కమ్మగా ఉంటుంది కాబట్టి చక్కగా ఉట్టిది పచ్చడి కానీ ఉట్టిది కానీ చక్కగా తినచ్చు. దీంట్లోకి మనము ఆనియన్ దోశ వేసుకోవచ్చండి. ఈ పిండితోటి చక్కగా మీకు ఎర్రకారం దోశలు వేసుకోవచ్చు, ఎలా అయినా వేసుకోవచ్చు. చూసారు కదా, మళ్ళీ నేను తిప్పాను, బాగుంది కదా, ఎర్రగా వచ్చింది. సిమ్లో పెడితే చక్కగా కాలుతుందండి, ఫ్రై అవుతుంది చక్కగా. అయిపోయాక తీసేయడమే, అంతేనండి. సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు దోశలు చూడండి, దీంతో దోశ ఎలా వేయొచ్చో చూసేద్దరు కానీ చక్కగా ఈజీగా వస్తాయండి. మామూలు మనం మినపప్పుతో వేసుకునే దోశల్లాగే వస్తాయి చక్కగాను. చూసారు కదా, ఇలా స్ప్రెడ్ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు నెయ్యి ఉంటుంది చూసారా, నెయ్యి వేస్తే సూపర్ అంటే మంచి టేస్ట్ వస్తుంది. సో నెయ్యి వేసుకోవచ్చండి దీంట్లోకి చక్కగా. ఇలాంటి దోశలకు నెయ్యి వేసుకుని చక్కగా మీకు ఇష్టమైంది ఏదైనా మీరు మన ఇంట్లో ఉండే పొడులు ఉంటాయి చూసారా, సో అది వేసుకోవచ్చండి. సో నేను ఇక్కడైతే మా ఇంట్లో రెడీగా ఉంటుందండి శనగపప్పు పొడి రెడీగా ఉంటుంది దోశల మీద వేయడానికి. చక్కగా శనగపప్పు ఆ పొడి రెడీగా ఉంచుకుంటాను కాబట్టి చక్కగా ఆ పొడి దీని మీద జల్లుతానండి. అప్పుడు పచ్చడి కూడా అవసరం ఉండదు, అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసారు కదా, అంతేనండి, సింపుల్గా అయిపోయింది. ఎన్నో వెరైటీస్ ఆఫ్ దోశలు చేసుకోవచ్చు ఈ గోధుమ పిండి వరిపిండితోటండి. చాలా రకాల దోశలు వేసుకోవచ్చు. చూసారు కదా, రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్గా ఇలా వేడివేడిగా తింటే బాగుంటుందండి ఈ ఇన్స్టెంట్ దోశలు. చక్కగా ఇలాంటి దోశ మళ్ళీ ఇంకొకటి వేసాను చూడండి, సేమ్ ఇదేలాగా. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సింపుల్ ఇన్స్టెంట్గా మనము ఇలా చేసుకోవచ్చండి. చూసారు కదా, నెయ్యి వేసానండి. చూసారండి, అదే వచ్చేస్తుంది, పెనానికి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. సో నేను మళ్ళీ పొడి వేస్తున్నానండి. సో ఈజీగా సూపర్ టేస్టీగా ఉండే పొడి, అంతేనండి. చూసారు కదా, చక్కగా కాలింది, బాగుంది. అంతేనండి, సింపుల్గా అయిపోయింది ఇన్స్టెంట్ దోశలు.
అంతే. మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. చూసారు కదా పచ్చడి సూపర్ అంటే సూపర్, చూడగానే తినేయాలనిపిస్తుంది కదండి, అంత బాగున్నాయి దోశలు పచ్చడి. సో మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా తెలియజేయండి. సో ఇంకా పిండి ఉండిపోయింది కదండి, సో ఆ పిండిని నేను నైట్కి అందులోనే కొత్తిమీర, పచ్చిమిర్చి ఈ రెండు మిక్సీలో వేసేసి ఆ మిశ్రమాన్ని ఆ దోశల పిండిలో కలిపేసి చక్కగా ఈ దోశల పిండిలో కలిపేసి చక్కగా నైట్కి వేసేసుకోవచ్చు అండి డిన్నర్కి. సో సింపుల్ instant dosa ఇదండి. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి.